కిరాక్ RP ఇంటికెళ్లారట మన సుడిగాలి సుధీర్. సో మొత్తానికి కిరాక్ RP మన జబర్దస్త్లో ఉన్నప్పుడు అందరికీ బాగా సుపరిచితమే. సో జబర్దస్త్లో అయితే ఆయన కామెడీ అయితే బాగా పండించారు. ఆ తర్వాత జబర్దస్త్ మానేసి ప్రొడ్యూసర్గా మారారు. ఆ తర్వాత ఒక డైరెక్టర్గా మారారు. కట్ చేస్తే ఇప్పుడు నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అంటూ రెస్టారెంట్లు బ్రాంచ్ల మీద బ్రాంచ్లు పెట్టేస్తున్నారు. ఇప్పుడైతే ఏకంగా టీడీపీ శాలువా అంటే టీడీపీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీకి జై కొడుతూ కొడాలి నాని, రోజా, అల్లు అర్జున్ని ఏకి పారేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి ఆపోజిట్గా మాట్లాడిన వాళ్ళ బెండు తీసేస్తున్నాడు. నిజంగానే అసలు ఆర్పీకి ఏమైందో అర్థం కావడం లేదు. ఏది ఏమైనా ప్రస్తుతం కిరాక్ RP అయితే సుడిగాలి సుధీర్తో మంచి దోస్తాను. అలాగే RP భార్య కూడా సో సుధీర్ని అన్న అంటూ ఎంతో ప్రేమగా ఉంటారు. ఈ నేపథ్యంలో సుధీర్ని తమ ఇంటికి ఆహ్వానించారట. సుధీర్ ఇప్పుడు మంచి సక్సెస్ మోడ్లో ఉన్నారు. అంతేకాకుండా ఎంతో అద్భుతంగా సినిమాలు తీస్తున్నారు. అలాగే బుల్లితెరలో మరి ఫ్యామిలీ స్టార్ అన్న షో కూడా చేస్తున్నారు. అయితే తాజాగా సుధీర్ చేతుల మీదుగా మరో రెస్టారెంట్ ఓపెనింగ్కే సుధీర్ని ఇన్వైట్ చేసి విషయాల గురించి తెలియజేశారట. సో మొత్తానికి తన బ్రాంచెస్ మీద కొంతమంది ఫ్యాన్స్ అయితే అటాక్ చేశారు. వాళ్ళు ఎవరు ఏంటనేది మీకే తెలుసు, అది మనకి ఇక్కడ ఎందుకులే కానీ. సో తాజాగా అయితే ఆ విషయాలన్నీ కూడా పక్కన పెట్టి ఒక నూతన బ్రాంచ్ ప్రారంభోత్సవానికే తన మిత్రుని సుధీర్ని ఆహ్వానించారట మన RP. సో కిరాక్ RP ఇన్విటేషన్తో ఇంటికి వెళ్ళి వాళ్ళతో ఈ విషయాల గురించి డిస్కస్ చేసి తప్పకుండా వస్తానని మాట ఇచ్చారట సుధీర్. స్నేహితుడు ఎదుగుతుంటే మరో స్నేహితుడికి సంతోషమే కదా. కాబట్టి సుడిగాలి సుధీర్ అలాగే వీళ్ళిద్దరికి సంబంధించిన విషయాలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా బుల్లితెరలో ఇంత అద్భుతమైన పర్ఫార్మెన్స్తో అందరినీ అలరించిన సుధీర్ వెండితెరలో కూడా సక్సెస్ని సాధిస్తూ ఈ రోజు మరి స్టార్ హీరోగా మారిన నేపథ్యంలో సుధీర్ అలాగే మరి తన సక్సెస్కి RP అయితే మంచి పార్టీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది.